ఉన్నారండి.
శిరీష్ శిరీష్ ఏంటి ఢిల్లీలో జరుగుతున్న డెవలప్మెంట్స్ ఏంటి అంటే, ఆల్మోస్ట్ ఒకవైపు పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నట్టుగానే చేస్తూ, మరోవైపు ఒక మేము విచారణకు సిద్ధమే, మేము శాంతికి మార్గం చూపుతాం అని ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంది.
గుడ్ ఈవినింగ్ అండి.
ఏంటి, ఏం జరుగుతుంది ఢిల్లీ సెంట్రిక్గా? ఏం జరుగుతుంది? వ్యూహాలు ఏం జరుగుతున్నాయి?
పాకిస్తాన్లో జరుగుతున్న ప్రతి చర్యను కూడా జాగ్రత్తగా గమనిస్తున్నారు. ఎందుకంటే పాకిస్తాన్ చెప్తుందంతా కూడా ముసలి కన్నీరు. ఒకవైపు అంటే కొట్టేది వాళ్ళే, ఏడ్చేది వాళ్ళే అన్నట్లుగా తీవ్రవాద దాడులకు పాల్పడేది వాళ్ళే, విచారణ జరుపుతాము అసలు మాకేం సంబంధం లేదు అని చెప్పేసి సన్నాయి నొక్కులు నొక్కులు నొక్కేది కూడా వాళ్ళే. అంటే ప్రపంచంలోని చాలా దేశాల ముందు తాము ఇన్నోసెంట్ ఫెలోస్, తమకే పాపం తెలియదు అని చెప్పుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కానీ పాకిస్తాన్లో ఏం జరుగుతుంది, పాకిస్తాన్లో పరిపాలన ఎవరి చేతుల్లో ఉంది, పాకిస్తాన్ గతంలో ఏం చేసింది, ఇప్పుడు ఏం చేయబోతోంది అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. నిన్న పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రే మేము కొన్ని దేశాల ప్రయోజనాల కోసం తీవ్రవాదాన్ని పెంచి పోషించామని చెప్పేసి ఈ పాడు పనులు చేశామని చెప్పేసి ఆయనే ఒప్పుకున్నాడు. సో ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో సరిహద్దుల్లో యుద్ధ మేఘాలు అయితే కమ్ముకున్నాయి. ఇటు పాకిస్తాన్ వేగంగా ఆర్మీని అదేవిధంగా ఆయుధ సంపత్తిని మోహరింపజేస్తుంది. ఇటు ఇండియా కూడా అంతే స్థాయిలో కూడా ధీటుగా మోహరింపజేస్తుంది. అయితే ఇది యుద్ధం వరకు వెళ్తుందా లేదా అనేది కూడా చూడాలి. ప్రస్తుతం అయితే ఆర్థిక యుద్ధం ప్రారంభించారంటే పాకిస్తాన్కి ఆయువు పట్టుగా ఉన్న సింధు నదీ జలాల ఒప్పందాన్ని పక్కకు తప్పుకోవడం ద్వారా పాకిస్తాన్కి దీర్ఘకాలికంగా పెద్ద స్థాయిలో నష్టం చేకూర్చే ప్రయత్నం చేశారు. సో అప్పటికీ కూడా పాకిస్తాన్ దిగిరాకపోతే ఇక సైనిక చర్య, ఒకవేళ సైనిక చర్య అనేది కూడా ప్రారంభిస్తే దాని పర్యవసానాలు అనేటివి ఎలా ఉంటాయి, శత్రువు యొక్క బలాబలాలు ఏంటి, ఏ ఏ స్ట్రాటజిక్ పాయింట్లలో మనం దాడులు చేయాలనే దాని గురించి కూడా మొత్తం వ్యూహాన్ని కూడా ఖరారు చేస్తున్నారు. ముఖ్యంగా చూసినట్లయితే రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో రష్యా అత్యుత్సాహంగా పోయింది. అంటే రెండు మూడు రోజుల్లో యుద్ధం ముగించేస్తాం, యుద్ధం అయిపోతుంది, చిన్న ఉక్రెయిన్ను మనం తొందరగా లొంగ తీసుకోవచ్చు అని చెప్పి భావించారు. చివరికి యూరోప్ దేశాలు, అమెరికా లాంటి దేశాలు ఆయుధం సహాయం చేయడంతో ఇప్పటికీ అది కూడా స్టిల్ కొనసాగుతున్న పరిస్థితి. అంటే పెద్ద స్థాయి ఇరు దేశాలకు నష్టం జరిగినప్పటికీ కూడా ఉక్రెయిన్కు మాత్రం భారీ స్థాయిలో నష్టం అనేది కూడా జరిగింది. ఉక్రెయిన్ భవిష్యత్తులో కోలుకోలేని పరిస్థితుల్లో ఉంది. ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ రెండు కూడా అవే ఆలోచిస్తున్నాయి. ఒకవేళ యుద్ధానికి కనుక దిగితే ఇరువైపులా కూడా నష్టం అనేది కూడా ఉంటుంది. కానీ పాకిస్తాన్ వైపు ఎక్కువ స్థాయిలో నష్టం జరిగే అవకాశం ఉంది. ఆ నష్టాన్ని భరించగలిగే పరిస్థితుల్లో పాకిస్తాన్ లేదు. ఎందుకంటే ఇండియా ఇండియా యొక్క జీడిపి కనుక చూస్తే మూడు పాయింట్ ఏడు బిలియన్ డాలర్లు ట్రిలియన్ డాలర్ల పైన ఉంది. కానీ పాకిస్తాన్కి సంబంధించి కనుక చూస్తే ఆరు వందల యాభై బిలియన్ ఆరు వందల యాభై దాదాపు ఐదు వందల వరకు బిలియన్ డాలర్లు ఉంది. అంటే యుద్ధం కనుక ప్రారంభించాల్సి వస్తే పాకిస్తాన్ దగ్గర ఉన్న డబ్బులు ఒకటి రెండు రోజుల కంటే ఎక్కువగా సరిపోయే అవకాశాలు లేవు. అప్పులు తీసుకురావాల్సిన పరిస్థితి. అంటే ఆయుధాలు ఇస్తారు కానీ అప్పులు ఇచ్చే పరిస్థితి అనేది కూడా ఏ దేశం ఏ దేశం కూడా పాకిస్తాన్కు సిద్ధపడట్లేదు.
సో ఆర్థికంగా పాకిస్తాన్పై ఇప్పటికే భారత్ పైచేయి సాధించింది. ఇక ఆయుధాల పరంగా చూసినట్లయితే పాకిస్తాన్తో పోల్చిస్తే భారత్ దగ్గర ఆయుధ సంపత్తి అనేది ఎక్కువగానే ఉంది. అదేవిధంగా సైనిక సంఖ్య అంటే మనం దాదాపు పద్నాలుగు లక్షలు ఉంటే పాకిస్తాన్కి సంబంధించిన సైన్యం ఆరు పాయింట్ ఐదు లక్షలు మాత్రమే ఉంది. ఇక యుద్ధ ట్యాంకులు కానీ యుద్ధ విమానాలు కానీ, ఇక ఎయిర్ ఫోర్స్ పరంగా చూస్తే భారతదేశందే పై చేయి. అదేవిధంగా నేవీ పరంగా చూస్తే భారతదేశందే పై చేయి. సో వీటన్నిటి నేపథ్యంలో భారతదేశం దీర్ఘకాలికంగా యుద్ధం చేయగలుగుతుంది, తట్టుకునే కెపాసిటీస్ అనేటివి ఉన్నాయి. కానీ పాకిస్తాన్ దగ్గర ఆ కెపాసిటీ అనేది కూడా లేదు. చివరికి పాకిస్తాన్ అణ్వాయుధ బెదిరింపులకు పాల్పడే అవకాశం ఉంది. అంటే అణ్వాయుధాలను ప్రయోగించడానికి ఏ దేశ ప్రపంచంలోని ఏ దేశం కూడా ఒప్పుకునే అవకాశం కూడా లేదు. ఎందుకంటే రష్యా ఉక్రెయిన్పై అణ్వాయుధాలను ప్రయోగిస్తానంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కుదరదు అన్నారు. చివరికి దాన్ని పరిమిత స్థాయి యుద్ధానికే పరిమితం చేయడం జరిగింది. అయితే ఇప్పుడు భారతదేశం ఉందన్న ముఖ్య లక్ష్యం ఏంటంటే ఎక్కడెక్కడైతే టెర్రరిస్ట్ క్యాంప్స్ అయితే ఉన్నాయో, అంటే మనం పాకిస్తాన్పై యుద్ధం చేయాలనుకోవడం లేదు, తీవ్రవాదంపై యుద్ధం చేయాలనుకుంటున్నాం కాబట్టి ప్రపంచ దేశాలకు కూడా ఇదే చెప్తున్నాం. ఆ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్న నలభై ఐదు టెర్రరిస్ట్ లాంచింగ్ ప్యాడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిపై దాడి చేయడం, అదేవిధంగా కీలకమైన ఉగ్రవాదులను ఎక్కడెక్కడైతే దాచిపెట్టారో ఆ ఎస్టాబ్లిష్మెంట్స్పై దాడి చేయడం. ఒకవేళ పాకిస్తాన్ కనుక దీర్ఘకాలికంగా యుద్ధాన్ని కోరుకుంటే మాత్రం దానికి భారత్ కూడా సిద్ధపడుతుంది. సో దానికోసం అన్ని రకాలుగా సిద్ధపడిన తర్వాత ఇటు ఎకానమీ పరంగా, అదేవిధంగా ఆయుధ సంపత్తి పరంగా అన్ని విధాలుగా సిద్ధపడిన తర్వాత అప్పుడు యుద్ధానికి సిద్ధమవుతున్నాయి. గతంలో చూస్తే పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిదిలో మొదటి యుద్ధం అనేది కూడా జరిగితే అందులో భారతదేశం విజయం సాధించింది. అయితే ఆ రోజు ప్రపంచ దేశాల యొక్క ఒత్తిడితోటి నెహ్రూ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అంటే కాశ్మీర్ దాటి వెళ్ళినప్పటికీ కూడా ఇప్పుడు ఏదైతే రావణ కాష్టంలో రగులుతున్న పీఓకే ఏదైతే ఉందో దాన్ని పాకిస్తాన్కి అప్పజెప్పి వెనక్కి దిగారు. అంటే ఆ రోజు విజయం సాధించినప్పటికీ కూడా దాన్ని ఎందుకు కోల్పోవాల్సి వచ్చిందనే దాని గురించి కూడా ఇప్పటికీ పూర్తి స్థాయి క్లారిటీ అనేది ఇవ్వడం లేదు. ఇక రెండో యుద్ధం కనుక చూసినట్లయితే పంతొమ్మిది వందల అరవై ఐదులో జరిగింది. రెండు దేశాల వైపు భారీ నష్టం అనేది కూడా జరిగింది. ఇండియా అంటే భారత సేనలు అయితే లాహోర్ వరకు చొచ్చుకు వెళ్ళాయి. అప్పుడు తాష్కెంట్లో, రష్యాలోని తాష్కెంట్లో లాల్ బహదూర్ శాస్త్రి ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. చివరికి ఆ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మళ్ళీ తిరిగి స్వాధీనం చేసుకోకుండానే ఆ యుద్ధాన్ని ముగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక మూడో యుద్ధం చూస్తే ఇందిరాగాంధీ టైంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగింది. అంటే బంగ్లాదేశ్ ఏర్పాటు కోసం జరిగిన యుద్ధంలో భారత్ పై చేయి సాధించింది. దాదాపు తొంభై మూడు వేల మంది పాకిస్తాన్కి సంబంధించిన సైనికులు భారత్కు సరెండర్ అయిపోయారు. మేము ఒప్పుకో మేము ఓడిపోయామని చెప్పేసి ఒక ఒప్పందంపై సంతకం కూడా చేయడం కూడా జరిగింది. ఇక కార్గిల్ యుద్ధం వాజ్పేయి టైంలో జరిగింది. అప్పుడు కూడా భారత్ పై చేయి సాధించింది. సో గత చరిత్ర అనుభవాల పరంగా చూసినట్లయితే ఇండియాదే పై చేయిగా ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం చైనా లాంటి దేశాలు కొంత పాకిస్తాన్కు అండగా ఉన్నాయి కాబట్టి యుద్ధాన్ని కొంతకాలం కొనసాగించే ప్రయత్నం అనేది కూడా చేయొచ్చు. సో ఈ నేపథ్యంలో చైనాను కట్టడి చేసే వ్యూహాన్ని భారతదేశం ఖరారు చేస్తుంది.
Okay
మొదట చైనాను నిలువరించిన తర్వాత అప్పుడు ఈ స్ట్రైక్స్ అన్నిటి కూడా ప్రారంభించేందుకు ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు.
right Shirish,
దీనికి డిఫెన్స్ పరంగా అనేక టాక్టిక్స్ అన్నిటి కూడా ఉన్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో దేన్ని అప్లికేబుల్ చేయాలనే దాని గురించి ఒక త్వరలోనే ఒక డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది.
ఓకే శిరీష్, ఇప్పుడు చైనా ఒక్కటే ఇంకా ఎటువంటి ఇది తెలియజేసినట్లేదు. ఆల్మోస్ట్ ఇతర దేశాలన్నీ కూడా ఒక క్లారిటీ ఇచ్చినట్లున్నారు కదా.
అవునండి, చైనా వైఖరి అనేది ఇంకా స్పష్టం కాలేదు. కాకపోతే చైనాకు ఏంటంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో అక్కడ వన్ బెల్ట్ వన్ రోడ్ అని చెప్పేసి ఆ ఎకనామిక్ కారిడార్ అని చెప్పేసి ఒక కారిడార్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో బిలియన్ డాలర్ల పెట్టుబడి అనేది కూడా పెట్టింది. ఒకవేళ యుద్ధం కనుక జరగాల్సి వస్తే ఆ ఎస్టాబ్లిష్మెంట్స్ మీద దాడులు జరిగే అవకాశం ఉంది. తద్వారా చైనా పెద్ద ఎత్తున నష్టపోయే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో చైనా కూడా పాకిస్తాన్ని నిలువరించే ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ ఆయుధాలు కనుక ఇచ్చిందనుకోండి, ఆ వన్ బెల్ట్ వన్ రోడ్ అనేది కూడా పూర్తిగా ధ్వంసమయ్యే అవకాశం ఉంది. బిలియన్ డాలర్ల పెట్టుబడులన్నింటి కూడా గంగపాలు అయ్యే అవకాశం ఉంది. సో దానికి చైనా సిద్ధపడుతుందా అనేది ఒక క్వశ్చన్. రెండోది, ప్రస్తుతం అమెరికాతోటి టారిఫ్ వారి నడుస్తున్న నేపథ్యంలో పాకిస్తాన్కు సహాయం చేసి ఇండియన్ మార్కెట్ను వదులుకుంటుందా? ఎందుకంటే అమెరికా తర్వాత అతిపెద్ద మార్కెట్ చైనాకి ఇండియా మార్కెట్. ఇప్పుడు మన వాడే ప్రతి వస్తువు కూడా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అబౌవ్ చైనాకు సంబంధించిన వస్తువులే వాడుతున్నాం. సో అలాంటప్పుడు చైనా నుంచి పూర్తిగా దిగుమతులన్నింటి కూడా పూర్తిగా అయిపోయే అవకాశం కూడా ఉంది. తద్వారా చైనా ఎకానమీకి నష్టం కలుగుతుంది.
Right
సో ఈ రెండు ఇష్యూస్ నేపథ్యంలో చైనా మరి పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుందా, న్యూట్రల్గా ఉంటుందని చూడాలి.
right
ఒకవేళ న్యూట్రల్గా ఉన్న పాకిస్తాన్ పైన పైచేయి సాధించడం ఈజీ అవుతుంది. ఎస్టాబ్లిష్మెంట్స్ మాత్రం ధ్వంసం చేయడం ఖాయమని చెప్పేసి డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.
okay right.